ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరుముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం. దేవుడు యిర్మీయాకు అతడు గొప్ప ప్రవక్త అవుతాడని మరియు రాజ్యములను శాసించబోతున్నాడని చెప్పి, ఇంకా యిర్మీయా, నీవు దీన్ని చేయడానికి చాలా చిన్నవానివని చెప్పకు అని అంటున్నారు. యిర్మీయా తనకు అర్హత లేదని, తనకు కావలసినది లేదని తనకు తానుగా చెప్పుకోవడం ప్రారంభించినట్లయితే తాను సృష్టించబడిన వ్యక్తి తాను కాలేడని ఆయనకు తెలుసు. కనుక ఆయన యిర్మీయా పెదవులను తాకి, యిర్మీయా, నీ గురించి నేను చెప్పేది చెప్పు, కానీ నీకు ఎలా అనిపిస్తుందో, నిపుణులు నీ గురించి చెప్పినది లేదా అది ఎలా ఉంటుందోనని చెప్పకు. ఆ మాటలన్నిటికీ మౌనం వహించి నీ గురించి నేను చెప్పేది చెప్పటం మొదలుపెట్టు అని ఆయన చెప్తున్నారు. నీవు ఇక బాగుపడవని చెప్పకు, ఎందుకంటే మన దేవుడు మహావైద్యుడు. నీవు నీ కలలను నెరవేర్చుకోలేవని చెప్పకు. మన దేవుడు మార్గాన్ని సృష్టించేవాడు. నీకు ఎప్పటికీ కొరతేనని చెప్పకు. మన దేవుడు ఇచ్చే దేవుడు. ఇప్పుడు ఆయనతో ఒప్పందం చేసుకో. నీ మాటలను సరైన దిశలో ప్రకటించటం ప్రారంభించు. నీవు విజయం, ఆరోగ్యం మరియు సమృద్ధిని గూర్చి మాట్లాడినప్పుడు నీవు దేవుడు నీ గురించి ఏమి చెప్పారో దాని వైపుకు వెళ్తున్నావు మరియు నీవు ఆశీర్వాదాలు, అనుగ్రహం మరియు పెరుగుదలను పొందబోతున్నావు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు నాకు ఇచ్చిన పిలుపు మరియు ఉద్దేశమును బట్టి మీకు వందనములు. నాకు ప్రతికూల ఆలోచనలు ఉన్నప్పుడు నా పెదాలను మూసికొనటము మాత్రమే కాకుండా నా గురించి మీరు చెప్పేది ప్రకటించటానికి నా మాటలను ఉపయోగించటంలో నాకు సహాయము చేయమని వేడుకొంచున్నాను. నేను నా మాటలను సరైన దిశలో పంపినప్పుడు మీరు నన్ను విజయం వైపు నడిపిస్తారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.